మన జనసేన పార్టీ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతంలో భాగంగా మన యొక్క ఏడు సిద్ధాంతాల్లో పర్యావరణాన్ని పరిరక్షించడం అన్నమాట. ఆ పర్యావరణాన్ని పరిరక్షించాలనే కార్యక్రమంలోనే ఎవరైతే క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నారో వారి చేతుల మీదుగా ఒక మొక్క అనేది నాటించడం జరుగుతుందన్నమాట. ఇలా ప్రతి గ్రామాన మనము మొక్క నాటించడం అనేది కూడా జరుగుతూ ఉంది. దీని ఏమంటున్నాం, క్యాంప్లా పెట్టుకుంటున్నాం మేము ఈ టీం జేఎస్పీ తరపున. దీని వచ్చేసరికి గ్రీన్ ఛాలెంజ్ గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి అనుకుని ప్రతి గ్రామాన, అలానే చీమకుర్తి పట్టణంలో కూడా ఇక్కడ మైనింగ్ ఉంది, ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది అనమాట. అటువంటి ప్రాంతంలో కూడా మేము ఏంటంటే గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి అని ఈ పొల్యూషన్ ప్రాంతంలో కూడా మేము అనేది మొక్కలు నాటించడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే క్రియాశీలక సభ్యత్వాలు దాదాపుగా వెయ్యికి పైగా నేను చేయడం జరిగిందనమాట. త్రూ నా టీం ద్వారా జేఎస్పీ టీం ఏదైతే ఉందో ఆ జేఎస్పీ టీం జేఎస్పీ తరపు నుంచి మేము కూడా ఏంటంటే ప్రతి గ్రామాన ఈ మొక్కలు అనేవి కానీ నాటించడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్టు పదిహేనో సందర్భంగా కూడా మేము ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి మేము కూడా ఏంటంటే మన జాతీయ జెండాలు అనేవి కూడా మనకి కావాల్సినవి ఖాదీకి సంబంధించిన జాతీయ జెండాలు కూడా మేము ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కొరకు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఏంటంటే ప్లాస్టిక్ అనేది నియంత్రిస్తూ అటువంటివి కూడా మున్ముందు కార్యక్రమం అనేది కూడా టీం జేఎస్పీ తరపు నుంచి మేము తెలి మేము చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాము.